బోర్డర్ గవాస్కర్ ట్రోఫీలో భాగంగా ఇండియా వర్సెస్ ఆస్ట్రేలియా మధ్య జరుగుతున్న మొదటి టెస్టులో భాగంగా రెండో రోజు ఆట ముగిసే సమయానికి టీమిండియా నూట డెబ్బై రెండు పరుగులు చేసింది. టీమిండియా బ్యాటింగ్ చూసుకున్నట్లయితే యశస్వి జైస్వాల్ నూట తొంభై మూడు బంతుల్లో తొంభై పరుగులు చేశాడు. అందులో ఏడు ఫోర్లు, రెండు సిక్స్లు ఉన్నాయి. అయితే అనంతరం అతని యొక్క బ్యాటింగ్పై కీలక వ్యాఖ్యలు చేసిన ఆస్ట్రేలియా స్టార్ ఆల్రౌండర్ అయిన గ్లెన్ మ్యాక్స్వెల్ ఇలాంటి ప్లేయర్ను నా క్రికెట్ చరిత్రలోనే చూడలేదని అన్నాడు. యశస్వి జైస్వాల్ నాకంటే చాలా డేంజర్గా ఆడుతున్నాడని గ్లెన్ మ్యాక్స్వెల్ పేర్కొన్నాడు. అనంతరం అతని యొక్క బ్యాటింగ్పై ప్రశంసల వర్షం కురిపించాడు. ఒక విధంగా చెప్పాలంటే ఆస్ట్రేలియా బౌలర్లకు చుక్కలు చూపించిన యశస్వి జైస్వాల్. ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం ఏ జట్టు వల్ల కాదని ఆస్ట్రేలియా స్టార్ ఆల్రౌండర్ అయిన గ్లెన్ మ్యాక్స్వెల్ ఓ సోషల్ మీడియా ద్వారా పేర్కొన్నాడు. అనంతరం యశస్వి జైస్వాల్ కేఎల్ రాహుల్పై ప్రశంసల వర్షం కురిపిస్తున్నాడు. చాలా అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడుతూ ఒక్క వికెట్ నష్టపోకుండా భారీ స్కోరు అందించడంలో కీలక పాత్ర పోషిస్తున్నారని అన్నాడు.